ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి పరిశుద్ధ బైబిల్ గ్రంథము సామెతలు 2వ అధ్యాయంలో సామెతలు 2వ అధ్యాయంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. 16వ వచనం. అది జారస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అది అనగా ఎవరు రక్షిస్తారు అనగా బుద్ధి లేక జ్ఞానము. జ్ఞానము నీ హృదయమున చొచ్చినప్పుడు, బుద్ధి వివేచన నువ్వు కలిగి ఉన్నప్పుడు బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. కాబట్టి అట్టి బుద్ధి వివేచన కలిగిన నీ జీవితములో దుష్టుల మార్గములో నుండి రక్షించ నీకు సాధనమైపోతుంది. అది నాశనము నుండి తప్పిస్తుంది అని మనకు తేటపరుస్తూ ఉన్నది. అందువలన అది జారస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి. జారస్త్రీ నిత్యము కూడా మృదువుగా మాట్లాడి మోసపుచ్చి ఆకర్షించుకునే మనస్తత్వము కలిగి ఉంటుంది ఇతరులను రాబట్టుటకు. తన యొక్క మాటలు మృదువుగా, తీయగా, ఇష్టముగా మాట్లాడుతూ ఉంది. కాబట్టి అట్టి స్త్రీ మోసముతో, కపటముతో, కుటిలమైన వర్తనతో మాట్లాడినప్పుడు విన్న ఆ పురుషుడు లొంగిపోవుటకు కారణమవుతుంది. అలాంటప్పుడు బుద్ధి వివేచన ఆ జార స్త్రీ బారి నుండి, దాని నడక నుండి, దాని మార్గము నుండి.